పండక్కి పర్ఫెక్ట్ మాస్ సినిమా పడితే కలెక్షన్లు ఎలా ఉంటాయో చాలా సార్లు చూసాం. కానీ ఈ సీజన్లో ఎమోషనల్ సినిమాలతో వచ్చి ఏడిపిస్తామంటున్నారు ఇద్దరు హీరోలు. ఓవైపు రజనీకాంత్ మాస్ సినిమాతో పోటెత్తడానికి సిద్ధంగా ఉన్న విశ్వంతో గోపీచంద్ కంబ్యాక్ కోసం చూస్తున్న వీళ్ళిద్దరి మధ్యలో రెండు మంచి ఎమోషనల్ సినిమాలు వస్తున్నాయి. మరి అవేంటి?
ఏ పండక్కైనా కమర్షియల్ సినిమాలకు కాస్త ఎక్కువ ఎడ్జ్ ఉంటుంది. టాక్ అటూ ఇటూ ఉన్నా పాస్ మార్కులు వేస్తూ ఉంటారు ఆడియన్స్. ఇదే సీజన్లో ఎమోషనల్ సినిమాలకు మంచి గిరాకీ ఉంటుంది. దసరాకు ఈ క్రేజ్నే క్యాష్ చేసుకోవడానికి వచ్చేస్తున్నారు సుహాస్ అండ్ సుధీర్ బాబు. ఈ ఇద్దరూ పండక్కి మంచి ఫ్యామిలీ సినిమాల్ని పట్టుకొస్తున్నారు. అక్టోబర్ పదిన రజనీకాంత్ వేట్టయన్, పదకొండున గోపీచంద్ విశ్వం వస్తున్నాయి. ఈ రెండు పక్కా కమర్షియల్ సినిమాలు. వీటి మధ్యలో సుహాస్ జనక అయితే గనక వస్తోంది. అక్టోబర్ పన్నెండున విడుదల కానున్న ఈ చిత్రాన్ని దిల్ రాజు నిర్మిస్తున్నారు. ప్రశాంత్ నీల్ అసిస్టెంట్ సందీప్ రెడ్డి బండ్ల దర్శకుడిగా పరిచయమవుతున్నారు. జనక అయితే గనకలో ఒక బోల్డ్ పాయింట్ టచ్ చేస్తున్నారు మేకర్స్. అలాగే మాస్ హీరో సుధీర్ బాబు మా నాన్న సూపర్ హీరో అంటూ ఈసారి ఎమోషనల్ టర్న్ తీసుకున్నారు. అభిలాష్ కంకర ఈ సినిమాకు దర్శకుడు. హై ఎమోషనల్ డ్రామాగా వస్తోంది మా నాన్న సూపర్ హీరో. అక్టోబర్ పదకొండున రాబోతోంది ఈ చిత్రం. మరి ఈ పండక్కి వీటి ఫ్యూచర్ ఎలా ఉండబోతోందో చూద్దాం.